దానిలో భాగంగా ఈరోజు పంపిణీ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ గారికి, ఇచ్చేసినటువంటి మన గారికి మరియు పెద్దలు వినుకొండ రవి గారికి.
ఈద ప్రమీల గారికి, అలాగే పెద్దలు ముఖ్యమంత్రి ఎంపీటీసీ గారికి, అలాగే గ్రామ పెద్దలు పల్లాయేశ్వర గారికి, నెల రామాంజనేయులు గారికి, ఇమాన్యుల్ గారికి, అలాగే మన పార్టీ అధ్యక్షులు మల్లికొండ గారికి, మన ఉల్లంపల్లి జాని గారికి, ఈ కార్యక్రమం ఇచ్చిన లబ్ధిదారులందరికీ నమస్కారాలు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ప్రతి ఊరు ఊరికి ఊరు కొత్త ఊర్లు కానీ ఊరి కింద పట్టాలు ఇచ్చి గతంలో ఏ తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ అలాగే ఏ ప్రభుత్వంలో కానీ రాజశేఖర రెడ్డి గారు టైంలో ఇచ్చారు కొన్ని పట్టాలు మన ఊరికి. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవాళ ఎనభై ఏడు మందికి ఇవ్వడం అంటే మా చిన్న విషయం కాదు. ప్రత్యేకంగా ఒక ఊరు కింద మనకి కలంపూడికి మనకి మేమని ప్రత్యేకంగా గ్రామం కింద పట్టాలు ఇవ్వడం జరిగింది. సుమారు మూడు వందల మంది కలిపి మన ఊరికి ఎనభై ఏడు పట్టాలు ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఈ బిల్డింగ్ కూడా కాంట్రాక్ట్ ఇచ్చారు. కాంట్రాక్ట్ సర్పంచ్ గారు చెప్పినట్టు దాన్ని ఏమీ ఆప్తం కాదు. కాంట్రాక్ట్ వెనక్కి వెళ్ళిపోయాడు, మళ్ళీ ఇంకో కాంట్రాక్ట్ తీసుకొచ్చి దాన్ని కట్టించి పూర్తి చేస్తారు. త్వరలోనే మీకు ఒక్కొక్కరికి వచ్చి ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు ఆదాయం గవర్నమెంట్ ఇవాళ మీ యొక్క మీ మీ పేరు మీద ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు ఆస్తి ఇవాళ మీ గవర్నమెంట్ ఎలా ఇవ్వడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. కానీ కొంచెం మన ఊరు కొద్ది కాంట్రాక్ట్ లేట్ వల్ల లేట్ అయింది. కానీ అది కూడా త్వరలోనే పూర్తవుతుందని చెప్పి ఈ సభ తెలియపరుస్తూ దాన్ని మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. అది ఇంకో కాంట్రాక్ట్ తీసుకొచ్చి దాన్ని పూర్తి చే లేని మా ఫస్టే మన ఆప్షన్ ఇచ్చారు. ఆప్షన్ అంటే మనం కట్టినలేగా లేకపోతే గవర్నమెంట్ కట్టలేగా అందరూ ఆప్షన్ పెట్టేశారు. కొన్ని ఊళ్ళు అయితే కనుక సొంతంగా మీరు డబ్బులు డబ్బులు కట్టుకుంటే కనుక అన్ని ఊళ్ళు అయిపోతున్నాయి. కానీ మన ఊరు ఏంటంటే అందరూ మీరు కట్టేయమని గవర్నమెంట్ కట్టేయమన్నారు. సొంత సోమతం కూడా ఏం చేశారంటే మీరు మీరు కట్టించేది గవర్నమెంట్ కట్టదు కదా వదిలేశారు. కానీ కొన్ని ఊళ్ళు అయితే మాత్రం సొంత డబ్బులు వేసి కట్టుకున్న వాళ్ళు అందరూ అయిపోతున్నాయి. మ్యాక్సిమం అన్ని ఊళ్ళు చింతనాడు కానివ్వండి, యలమంచిలి కానివ్వండి, ఆరిపేట, శ్రీకారపల్లి కానీ అన్ని ఊళ్ళు చాలా ఊళ్ళు అవుతున్నాయి. మన ఊరు అంటే అందరూ ఆప్షన్ గవర్నమెంట్ కట్టించేలా పెట్టిన వల్లనే దానివల్ల కాంట్రాక్టర్ లోపం వల్ల ఆగింది. అది కూడా త్వరలోనే కాంట్రాక్టర్ వచ్చి ఎలక్షన్ దీనికి సంబంధం ఉండదు. కాంట్రాక్టర్ వచ్చి దాన్ని పూర్తి చేస్తాడు. ఇంకో కాంట్రాక్ట్కి ఇస్తున్నారు. ఆ కాంట్రాక్టర్ నడిపించి చూసారు కానీ ఆ కాంట్రాక్ట్ రావట్లేదు. కానీ అతను
అని కాంట్రాక్టర్ మీద మీరు కట్టుకున్న.
మోడల్ అయితే మాత్రం అలా కట్టుకోవచ్చు. గవర్నమెంట్ పునాది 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 లెవెల్ బట్టి సమానంగా అందరూ ఒకే పునాది వేసుకుని ఒకే లెవెల్ కట్టుకోవాలి. కానీ మోడల్ అంటే మీ ఇష్టం, మన సొంతం కట్టుకుంటే మనకు స్ట్రాంగ్గా ఉంటుంది. పైన కూడా స్టేర్ వేసుకోవచ్చు. ఘాట్ అంటే కాంట్రాక్ట్ కట్ట పైన ఏసీలో ఉండదు కాంట్రాక్ట్ కట్టింది. కానీ జనం అందరూ కాంట్రాక్ట్ కట్టేలాగే అందరూ అప్పుడు ఆప్షన్ పెట్టడం జరిగింది.
పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అదే కాదు, మన గ్రామంలో అమ్మఒడి కానీ ఆసరా కానీ డోకరా కానీ అన్ని పథ అన్ని ఇలా ఎస్సీ ఓసీలు కానీ డబ్బులు కానీ అన్ని అన్నీ వస్తున్నాయండి. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చేయించి అమ్మఒడి పిల్లలు చదువుకుంటే మన స్కూళ్ళు ఇవాళ మన స్కూళ్ళు హై స్కూల్ రెండు కోట్ల రూపాయలు, ఎలిమెంటరీ స్కూల్ అన్ని స్కూళ్ళు కూడా ఇలా నెంబర్ వన్ ప్రైవేట్ స్కూళ్ళు కూడా లేని విధంగా మన స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు. అవి దృష్టిలో పెట్టుకుని మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించాలి. మన కాలనీకి వచ్చి కూడా అది మాది, మీకు అందరికీ పట్టాలు ఇచ్చడం కాదు, కానీ మీ సొంతంగా కట్టుకునే కూడా కొంతమంది ఆప్షన్ అడుగుతున్నాం. మీకు కట్టుకుంటే మంచిది, అది లైఫ్ లాంగ్ లైఫ్ లాంగ్ ఉంటుంది సొంతంగా కట్టుకుంటే బిల్డింగ్. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అంటే మనకి ఇచ్చిన డబ్బులు లాభం లేకుండా కట్టలేడు, కాంట్రాక్టర్ అనేవాడు లాభం లేకుండా కట్టడు. అందుకని వాళ్ళు వాళ్ళు కట్టి అయితే మనకి స్టాండర్డ్గా ఉండవు. కానీ అయినా కానీ మన మన ఊరంతా మాత్రం ఆప్షన్ మాత్రం కట్టినలాగా ఇచ్చేయరు. అందుకు మీరు అందరూ మీరు కట్టి కట్టామని చెప్పి ఇచ్చారు కాబట్టి అది మ్యాక్సిమం ట్రై ప్రయత్నం చేస్తాం. దాన్ని కూడా తీసుకొచ్చి కట్టించేలాగా మేము మేము మా వంతు సహకారం మేము చేస్తాం. కానీ మీరు అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దీవించాలి. వచ్చే ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు, మీకు అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పాలపర్తి స్వరూపరాణి, వలముల హేమావతి, మల్లు లక్ష్మి. ఇంట్లో ఉన్నారా ఇంకా?
ఇది రిజిస్టర్ అయిపోద్దమ్మా.
ఇంకానా? హలో.
పాల్గొన్నారు.